నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. పనికి రాని పాత్రనని నన్ను పారవేయకు యేసయ్యా. పనికి రాని పాత్రనని నన్ను పారవేయకు యేసయ్యా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. కూడి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి వందనాలు. మరి దేవుడు ఈ సంవత్సరంలో చివరి ఆదివార దినమందు మనందరినీ ఈ యొక్క సన్నిధిలో చేరి చక్కని ఆత్మీయ మాటలను దేవుడు మనకు ఏర్పాటు చేసి ఉన్నారు. విని మీరందరూ కూడా దైవాశీస్సులు పొందాలని ప్రభు పేట కోరుతూ ఉంటున్నాను. చివరి దినమందు మరి చివరి వారంలో దేవుడు మనకి ఇస్తున్న వాక్యమును మనము జాగ్రత్తగా గమనించినట్లయితే కీర్తనల గ్రంథము 146వ కీర్తన చదువుతున్నాను మొదటి నుండి. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము. నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తున్న చక్కని మాటను మనము చూసినట్లయితే దేవుని స్తుతించడం అనే దాని విషయంలో మనము జాగ్రత్తగా గమనించినట్లయితే ఏ విధంగా మనము దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నాం, ఏ విధంగా ఆరాధిస్తున్నాం, మన ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధిస్తూ ఉంటున్నామా? దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని ప్రభు చెబుతున్నాడు. వారు తమ పెదవులతో నన్ను ఆరాధించుదురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది అని. మనము ఇప్పుడు నోటితో దేవుణ్ణి ఆరాధిస్తున్నామా, హృదయముతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నామా? హృదయము దేవునికి దూరంగా ఉన్నప్పుడు మనము నోటితో ఎన్ని స్తుతులు చెల్లించినా, ఎన్ని అర్పణలు అర్పించినా, ఎన్ని ప్రార్థనలకు మనము వెళ్ళినా, ఎన్ని మీటింగ్లకు మనము వెళ్ళినా నీ హృదయము దేవునికి దూరముగా ఉన్నది కాబట్టి ఎటువంటి ప్రయోజనము లేదు. మత్తయి సువార్తలో చెబుతూ ఉంటారు భక్తుడు. మరి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకంలో ప్రవేశింపడు గాని నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును అని. తండ్రి చెబుతుంటున్నదేంటి? ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించాలని. ఆత్మతో సత్యముతో మనము ఆరాధించకుండా నోటితో ఆరాధిస్తే ఎటువంటి ప్రయోజనము లేదు. మరి పౌలు భక్తుడు కూడా చెబుతూ ఉంటాడు, 10,000 మాటలు నేను మాట్లాడినను, దేవదూతల భాషతో నేను మాట్లాడినను, ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను. ఆ ప్రేమ ఎప్పుడు కలిగి ఉంటుందంటే తండ్రి చిత్త ప్రకారము మనము నడుచుకుంటూ ఉంటున్నట్లయితే తండ్రి ప్రేమ మనలో నిలిచి ఉంటుంది. మనము ఇతరులను ప్రేమిస్తూ ఉంటాము. కాబట్టి మనము ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించే బిడ్డలముగా ఉండాలి. ఇక్కడ నా జీవితకాలమంతయు దేవుని, నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను అంటున్నాడు. జీవితకాలమంతా మన హృదయముతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించే బిడ్డలముగా మనము ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. ఇక్కడ నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించేదను. మనము సజీవ లెక్కలో ఉంటున్నామంటే, మనము దేవుణ్ణి స్తుతించగలుగుతూ ఉంటున్నామంటే, మనము సంవత్సరాల తరబడి సంవత్సరాలు చూడగలుగుతూ ఉంటున్నామంటే దేవుని కృప. ఎందుకంటే అనేకులు ఎన్నో కారణాల వల్ల లోకాన్ని విడిచిపెడుతూ ఉంటున్నారు. చిన్న చిన్న కారణాల వల్ల కూడా పడిపోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యి ఉద్రేకాలతో చనిపోయిన వారు, మరి యాక్సిడెంట్లతో చనిపోయిన వారు అనేకులు ఉంటున్నారు. ఆయనను నీవు నేను విధంగా దేవుని వాక్యమును వింటున్నామంటే దేవుడిచే దయా కిరీటం అని, సంవత్సరం అనే దయా కిరీటాన్ని మనము చూస్తూ ఉంటున్నామంటే కేవలము దేవుని యొక్క కృప. కనుక ఆయనను మనము ఆరాధించబద్ధులమై ఉంటున్నాం, స్తుతించబద్ధులమై ఉంటున్నామని ప్రభుపేట కోరుతూ ఉంటున్నాను. ఇక్కడ భక్తుడు చెబుతున్నాడు, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగును? ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకును వాడు ధన్యుడు. ఇక్కడ మనము మన కష్టాల్లో, మన శ్రమలలో, మన ఇరుకుల్లో, ఇబ్బందులలో, మన బలహీనతలలో మనము ఎవరిని ఆశ్రయిస్తూ ఉంటున్నాం అనేది మనము జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే భక్తుడు చెబుతున్నాడు, నరుల చేత కానీ మరి రాజుల చేత కానీ రక్షణ కలుగదు, సహాయము కలుగదు. యెహోవా వలననే మనకు సహాయము కలుగును అని ఆయన మీదనే ఆశ పెట్టుకోమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది ఇక్కడ. కనుక నీవు నేను మన జీవితాల్లో, మన ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఎవరిని ఆశ్రయిస్తూ ఉంటున్నాం అనేది జాగ్రత్తగా చూసుకోవాలని ప్రభు పేట కోరుతూ ఉంటున్నాను. ఎందుకంటే వారిని ఆశ్రయిస్తే ఎటువంటి ప్రయోజనము దక్కదు. ఎందుకంటే వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలవుదురు, వారు శాశ్వతమైన వారు కారు. వారు నిన్ను నమ్మించి చివరికి సహాయం చేయకుండా సారీ చెప్పి మరి చెయ్యి ఆదుకోకుండా వెనుకకు మళ్ళీ హృదయం కలవారు మనుషులు. కాబట్టి వారిని ఆశ్రయించవద్దని చెబుతుంటున్నాడు. ఎందుకంటే వారి సంకల్పములు నాడే నశించును అని. వారి సంకల్పములు, వారు చేయాలనుకుంటున్నవి, వారు ఆశిస్తుంటున్నవి, వారు ఏమైతే ఉద్దేశం కలిగి ఉన్నారో అవన్నీ కూడా నాశనమైపోతాయని, నశించిపోతాయని, లయమైపోతూ ఉంటాయని భక్తుడు చెబుతూ ఉంటున్నాడు. ఎందుకంటే మనము చూసినట్లయితే కరోనా రాకముందు మరి ప్రభుత్వం ఒక ఆశయాన్ని కలిగి ఉన్నారు. ఏంటంటే క్రైస్తవులను నాశనం చేయాలని, ఈ భారతదేశంలో క్రైస్తవులనే పేరే వినపడకుండా చేయాలని ఎన్నో ఆలోచనలు కలిగి ఉన్నారు. 2021 సంవత్సరంలో మరి ఈ యొక్క క్రైస్తవ ఆ యొక్క మార్గాన్ని, ఆ యొక్క నమ్మకాన్ని, ఆ యొక్క విశ్వాసాన్ని లయపరచాలని, క్రైస్తవుడనే లేకుండా చేయాలని మరి ఆలోచన కలిగి ఉన్నారు. కానీ ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తున్న విధంగా వారి సంకల్పములు నాడే నశించును అని, వారి సంకల్పములు నెరవేర్చకుండా ఉండటానికి దేవుడు ఆ కరోనా అనేది పంపించి మనకు మేలు చేసి ఉన్నాడేమో. ఎందుకంటే రోమ పత్రికలో కూడా సెలవిస్తున్నాడు, సమస్తము సమకూడి మేలు జరుగుతున్నవి. ఎవరికి? దేవుని ప్రేమించి ఆయన సంకల్పము చొప్పున చేయవారందరికీ ఆ మేలే జరుగుతూ ఉంటున్నాయని. సమస్తము సమకూడి కష్టాలు, శ్రమలు ఎదురైనను, ఇరుకులు ఇబ్బందులు ఎదురైనను మరి దేవుడు నిన్ను నన్ను విడవక నీకు నాకు మేలు చేయవాడిగా ఉంటూ ఉంటున్నాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. 5వ వచనములో చెబుతూ ఉంటున్నాడు, ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగును, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనును వాడు ధన్యుడు అని.
ఎవరు దేవుని బిడ్డలుగా ఉంటారో, ఎవరు దేవుని కుమారులై ఉంటారో, కుమారులు అంటే దేవుని బిడ్డలు అంటే మరి చర్చికి వెళ్ళే ప్రతి వారు దేవుని పిల్లలని కాదు. మనము చెప్పుకుని మత్తయి సువార్తలో చెబుతున్న మాట, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచేవాడు పరలోకంలో ప్రవేశించడు అంటే చర్చికి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా దేవుని బిడ్డలని కాదు, కానీ దేవుని చిత్త ప్రకారము దేవుడు ఏర్పాటు చేసుకున్న దైవదాసుల మాటను వింటూ వాక్యాన్ని పాటిస్తూ ఉంటున్న ప్రతి ఒక్కరూ కూడా పరలోకంలో ప్రవేశిస్తారు. కానీ వాటిని వినక విని విడిచిపెట్టేవారు దేవుని యొక్క మహిమను చూడలేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే ఎవరైతే లోకం మీద కానీ, లోక ఆశల మీద కానీ, ఉన్నతమైన స్థితుల మీద కానీ ఆశ పెట్టుకోకుండా ప్రభు కొరకు ఆశ పెట్టుకుంటారో, ఆయన సేవలో బలపడుతూ ఉంటారో వారు మాత్రము ధన్యులని, దేవుని కుమారులని, దేవుని ఆశీర్వాదాలు పొందుకొనుటకు అర్హులని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. అలాగే ఇక్కడ 6వ వచనములో చెబుతున్నాడు, ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించిన వాడు, ఆయన ఎన్నడూను మాట తప్పని వాడు అని. ఆయన వాగ్దానము చేసి వాగ్దానమును నెరవేర్చువాడని, ఆయన తన నమ్మిన బిడ్డలను మరి ఎన్నడూ వమ్ము చేయ దేవుడు కాదని, తను నమ్మిన బిడ్డలను సిగ్గుపరచు దేవుడు కాదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. ఆయన ఇచ్చే మాట, ఆయన చెప్పే మాట ఆకాశము భూమి గతించిపోతాయేమో కానీ ఆ దేవుని మాట తప్పక నెరవేరుతూ ఉంటుందని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. 7వ వచనములో కూడా బాధపడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును, యెహోవా గ్రుడ్డి వారి కన్నులు తెరవజేయును, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు, యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు, భక్తిహీనుల మార్గము ఆయన వంకర మార్గముగా చేయును. యెహోవా నిరంతరం ఏలును. సీయోను నీ దేవుడు తరములన్నిటిను రాజ్యము చేయును. యెహోవాను స్తుతించుడి. ఈ యొక్క 146వ అధ్యాయము మొదటి నుండి 10 వచనాలలో కూడా విలువైన మాటలను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. దేవుని నమ్మిన బిడ్డలను వమ్ము చేయవాడు కాదని, అంత మాత్రమే కాకుండా ఈ లోకంలో పాప బంధకాలలో, మరి రోగ బంధకాలలో, మరి చీకటి అంధకార శక్తులలో నశించిపోయి బంధింపబడిన వారిని విడిపించేవాడని, మరి ఆత్మీయ నేత్రాలు మూయబడిన వారి కన్నులు తెరవజేయవాడని, మరి ఆత్మీయ జీవితంలో కృంగిపోయి మరి వస్తున్న శ్రమలను ఎదుర్కోలేక మరి కృంగిపోతూ ఈ కుటుంబ సమస్యలతో కృంగిపోతూ ఉన్నవారిని లేవనెత్తువాడని, ఆయన తండ్రి లేని వారిని ఆదరించేవాడని, అంత మాత్రమే కాకుండా మరి భక్తిహీనుల మార్గము ఆయన వంకర మార్గముగా చేయవాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఎన్నడూను భక్తిహీనులముగా ఉండక దేవుని మీద ఆశ పెట్టుకొని మరి మనుషులను ఆశ్రయించే బిడ్డలముగా కాక మరి దేవుని మీద ఆశ పెట్టుకొని దేవుని ఆశ్రయించే బిడ్డలముగా ఆయన ద్వారా మహిమను, ఘనతను, ఆశీర్వాదాన్ని పొందుకునే బిడ్డలముగా నీవు నేను ఉండాలని ప్రభుపేట కోరుకుంటూ ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.